ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన దయలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు పన్నెండు. బెన్యామీనునుగూర్చి ఇట్లనెను, బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించెను. దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే బెన్యామీను అను పేరునకు కుడి చేతి పుత్రుడు అని అర్థం. ఇతడు రాహేలు యొక్క రెండవ కుమారుడు. రాహేలు ప్రసవించుచుండగానే మృతి పొందెను. రెండవసారి కూడా నీకు కుమారుడు పుట్టి ఉన్నాడును మాట విని బెనోని అని పేరు పెట్టగలిగాది. దాని అర్థం నా దుఃఖపుత్రుడు అని. అది ఆదికాండం ముప్పై ఐదు పద్దెనిమిది ఆ మీదట మీరు చదువుకొనండి. బెనోని అను పేరును యాకోబు మార్చేశాడు. కుడి చేతి పుత్రునిగా నుండును అని తలంచి బెన్యామీనును ఎక్కువగా ప్రేమించగలిగాడు. ప్రభువునందు ప్రేమినటువంటి వాళ్ళారా, పేరులో మార్పులు అనేవి మనకు కనిపించినప్పటికీ కూడా బెన్యామీను యెహోవాకు ప్రియుడు అని మనకు చెప్పబడుతూ ఉంది. యాకోబునకు పుట్టిన కుమారులందరిలో చిన్నవాడు బెన్యామీను. సాధారణముగా కుటుంబములోని ఆడపిల్లలను తండ్రులు ప్రేమించుదురు, మగపిల్లలను తల్లులు ప్రేమించుదురు. అయితే ఆఖరి సంతానం మగపిల్లవాడైనా సరే ఆడపిల్లైనను సరే తల్లిదండ్రులు ఎక్కువగా ప్రేమించడం జరుగుతుంది. అటువంటి వాతావరణం యాకోబు కుటుంబములో నెలకొని ఉండెను గనుక బెన్యామీనును అందరూ కూడా ప్రేమించగలిగారు. వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే. అయితే అతడు ప్రభువుకు ప్రీతి గలవాడై ఉండగలిగాడు. ప్రభు మీడల ప్రీతి గలవాడై ఉండుటయు మీరు ప్రభు దృష్టిలో ప్రియులై ఉండుటయు గొప్ప ధన్యత. అతడు విశ్వాసాన్ని బట్టి దేవునికి ఇష్టుడు అని సాక్ష్యం పొందాను. హెబ్రీ పదకొండు ఐదు. వెనువెంటనే హెబ్రీ గ్రంథకర్తే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యమని కూడా ఇక్కడ వ్రాయిచూ ఉంటున్నాడు. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా మనము దేవుని యొక్క దృష్టికి ప్రీతి కలిగిన వారుగా మనం ఉండాలి.
ఆయనకి ఇష్టమైనటువంటి వ్యక్తులుగా మనము కూడా జీవించాలి. విశ్వాసం అనేది లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని బైబిల్ చెబుతూ ఉంది. కాబట్టి దైవవాక్యాన్ని వినుచున్నటువంటి మనం వాక్యానుగుణ్యంగా మనం జీవించడం మనము నేర్చుకోవాలి. ప్రభు అదే మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళ, ప్రియుడు అను మాటకు ఇష్టుడు, సంతోషపెట్టువాడనియు చెప్పవచ్చు. మనం కుటుంబమును మనము చూడగలిగితే భార్య భర్త బిడ్డలు ఉంటున్నారు. భర్తను సంతోషపెట్టుటకు ఏమి చేయవలనని భార్యకు తెలుసు. భార్యను సంతోషపెట్టుటకు ఏం చేయవలనని భర్తకు తెలుసు. పిల్లలను సంతోషపెట్టుట తమకిష్టమైన వారినిగా చేసుకునుట తల్లిదండ్రులకు తెలుసు. కాబట్టి ఏదైతే తెలుసు ఒకరి విషయంలో ఒకరికి తప్పనిసరిగా దానికి న్యాయం చేసేటువంటి వ్యక్తులుగా ఉంటున్నారు. కాబట్టే ఈ రోజున ఒకరి విషయంలో ఒకరు ప్రేమ అనురాగాలు చూపించుకుంటూ వారి యొక్క బాగోగును కోరే పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. దేవుని బిడలైనటువంటి మనం ఈ భూమి మీద మనం ఉన్నంత కాలము కూడా దేవుడు కూడా మనకెంతో శ్రేష్టమైన గ్రంథాన్ని మనకివ్వగలిగాడు. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు మాత్రం ఆయనను నమ్ముకున్నటువంటి బిడ్డలను ఆయన ఎంతగానో ప్రేమిస్తూ, ఎంతగానో ఇష్టపడుచు వాళ్ళందరిలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రియత్వం అనేటువంటిది దేవుని నుండి ప్రతి వ్యక్తి కూడా పొందుకోవడం అది గమనించవలసినటువంటి విషయం. బెన్యామీను యెహోవాకు ప్రియుడు అంటే ఎంత ప్రియత్వమును సంపాదించుకోగలిగాడు, ఇటు మనుషుల వైపున ఇటు దేవుని వైపున. మనము అంతే, దేవుని యొక్క దృష్టిలో మనుషుల దృష్టిలో మనం బహుప్రియులుగా మనం ఈ భూమి మీద జీవించే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవా, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. బెన్యామీను ఎంత నా తండ్రి మీకు ప్రియమైన వాడు, అదే రీతిగా మీ చేత మేము కూడా ప్రియత్వమును సంపాదించుకుని నా తండ్రి మీ యొక్క ప్రేమను పొందుకుంటూ మా జీవిత విధానాలు ముందుకు సాగిపోవటానికి కృపదయచేయండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను నా తండ్రి ప్రభువా మీరు ప్రత్యేకమైనటువంటి రీతిలో తండ్రి ఆశీర్వదించి బలపరిచి నడిపించుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.